హాయ్ అండి, ఈరోజు మనం దూడ పుట్టిన తర్వాత తల్లి ఏదైనా కారణాలతోని చనిపోయినట్లయితే ఆ దూడకి అందాల్సినటువంటి జున్ను పాలు అందవు. కాబట్టి జున్ను పాలను ఏ విధంగా తయారు చేయాలి కృత్రిమంగా అనేది ఇప్పుడు చూద్దాము. ఒక అర లీటర్ పాలకు గనక జున్ను పాలు తయారు చేయాలని అనుకున్నట్లయితే కావలసినటువంటి పదార్థాలు అర లీటర్ పాలు, పావు లీటర్ నీళ్లు, ఒక గుడ్డు, థర్టీ ఎంఎల్ ఆముదం. ఈ నాలుగు కూడా బాగా మిక్స్ చేసి కలుపుకున్నట్లయితే ఆర్టిఫిషియల్ జున్ను పాలు అనేవి తయారవుతాయి. ఒక ఆవు నుంచి ఎలాంటి జున్ను పాలు అయితే వస్తాయో అదేవిధంగా అలాంటి పోషకాలతో కూడినటువంటి ఈ జున్ను పాలను మనం తయారు చేసుకోవచ్చు. ఈ జున్ను పాలను జున్ను తయారు చేయడానికి ఉపయోగించకూడదు, ఓన్లీ దూడలకు మాత్రమే పట్టేదానికి ఉపయోగించాలి. ఈ ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thanks for watching. ఈ నాలుగు కలిపినటువంటి మిశ్రమం ఈ విధంగా తయారవుతుంది. ఈ కృత్రిమ జున్ను పాలను నేరుగా దూడకి మూడు పర్యాయాలు రోజుకు పట్టించాలి.